జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఎక్కడికో బయలుదేరారని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు కార్తీక మాసం చివరి ఆదివారం, సెలవు రోజు కాబట్టి యాదగిరిగుట్ట దర్శనం చేసుకోవడానికైతే మేము బయలుదేరాము. అలాగే అక్కడ దర్శనం చేసుకొని సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేయించుకుందామని అనుకున్నాము. అందుకే ఉదయమే లేచి బయలుదేరాము. ఇక్కడైతే ప్రతి సంవత్సరం మేము సత్యనారాయణ స్వామి కథ ఖచ్చితంగా జరిపించుకుంటాము. ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉన్నాం. మధ్యలో కనిపించే వ్యూ మొత్తము మనకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అది. ఇప్పుడు టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్నాము. ఇక్కడైతే వ్రతం చాలా బాగా చేశారండి. కథ వింటుంటే అయితే అసలు చాలా అద్భుతంగా అనిపించింది. సత్యనారాయణ స్వామి కథను వింటుంటే అసలు మళ్ళీ మళ్ళీ ఇక్కడే చేయించుకోవాలి, ఇంత బాగా చెప్తారా పంతులు గారి కథ ఇక్కడ అనే అనే విధంగా అనిపించింది. ఇప్పుడు మనకు కనబడుతుంది అయితే ఇక్కడ సత్యనారాయణ స్వామి మండపం. కథ ఎలా జరిగింది, పంతులు గారు ఎలా చెప్పారు అనేది మీరే చూసేయండి. వ్రతం వింటుంటే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా ఇక్కడ చేయించుకోవాలి అని అనిపిస్తుంది. నేనైతే ఆ షూరిటీ మీకు ఖచ్చితంగా ఇస్తాను. ఖచ్చితంగా మీరు కథ వినండి, మీరే చూడండి.
అక్షితలు దేవుడి మీద వేసి నమస్కారం చేసుకోండి. నేత్రాచమ్య అందరూ కూడా మీ కుడి చేతిని నీళ్ల తడి చేసుకుని కళ్ళు తుడుచ బ్రాహ్మణ సన్నిధౌ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే షడ్జితో కార్తీక మాసే కృష్ణపక్షే నవమ్యాం వాసరః భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అందరూ కూడా మనస్సులో మీ గోత్రము, ఇంటి పేరు, కుటుంబ సభ్యుల పేరు చెప్పుకోండి స్వామికి. గోత్రం పేరు, ఇంటి పేరు, కుటుంబ సభ్యుల పేరు చెప్పుకోండి. అందరూ కూడా చెప్పేది చెప్పండి. అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం సత్యదేవ ప్రసాదేన ధన కనక వస్తువాహన పుత్ర పౌత్ర అభివృద్ధి అర్థం సత్యదేవ ప్రీత్యర్థం యథాశక్తి ఆవాహన అర్చనం కరిష్యే. చేతిలో అక్షతలు ఉన్నాయి కదా, కాస్త నీళ్లు వేసుకొని భర్త భార్య చేతిలో నీళ్లు పోయండి. ఆ నీళ్లు కింద వదిలిపెట్టండి అమ్మ. ఆడవాళ్ళు, మగవాళ్ళు చేతిలో అక్షతలు నీళ్లు వేసుకొని భార్య చేతిలో వదిలిపెట్టండి. వాళ్ళు పీట ముందు కింద వదిలిపెట్టాలి. మీ వద్ద ఉన్న నీళ్ల చెంబుకు బొట్టు పెట్టండి. చెంబులో అక్షతలు వేయండి, పుష్పాలు వేయండి. చెంబు మీద చేయి పెట్టండి. నీళ్ల చెంబుకు బొట్టు పెట్టండి. చెంబులో అక్షతలు వేయండి. పుష్పం కానీ తమలపాకు కానీ వేయండి. చెంబు మీద చేయి పెట్టండి. కలశస్య ముఖే విష్ణుకంఠే సమాశ్రితః మూలే తత్ర బ్రహ్మ మధ్యే వామజనాస్మృతాః వృక్షోదసాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణః అంగైస్సహితాः సర్వే కలశాం సమాశ్రితాः గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలే సంధిం కురు. ఆ చెంబులో ఉన్న పుష్పంతో నీళ్లు తీసుకొని మీ వద్ద ఉన్న అన్ని పూజా వస్తువుల మీద చల్లండి. దేవుడి మీద చల్లండి, మీ మీద కూడా చల్లుకోండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవమాత్మానం సంప్రోక్ష. మళ్ళీ చేతిలో అక్షతలు పట్టుకోండి. మనస్సులో గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. కలశం ముందు ఉన్న రెండు వక్కల మీద అక్షతలు వేయండి. గణపతి ఆవాహయామి. మళ్ళీ చేతిలో అక్షతలు పట్టుకోండి. ఇప్పుడు నవగ్రహాలకు నమస్కారం చేసుకోండి. నవగ్రహాలకు నమస్కారం చేసుకోండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతామావాహయామి. నవగ్రహాలకు నమస్కారం చేసుకుంటూ మీరు పీట మీద కలశం చుట్టూ వేసుకున్న అన్ని ఒక్కల మీద అక్షతలు వేయండి. మధ్యే సూర్యగ్రహమావాహయామి, ఆగ్నేయే చంద్రగ్రహమావాహయామి, దక్షిణే అంగారకగ్రహమావాహయామి, ఐశాన్యే బుధగ్రహమావాహయామి, ఉత్తరే బృహస్పతిగ్రహమావాహయామి, ప్రాగ్దిగ్భాగే శుక్రగ్రహమావాహయామి, పశ్చిమ దిగ్భాగే శనైశ్వరగ్రహమావాహయామి, నైర్దిగ్భాగే గ్రహమావాహయామి, వాయుదిగ్భాగే కేతుగణమావాహయామి, స్థాపయామి, పూజయామి. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. మళ్ళీ అక్షతలు పట్టుకోండి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. గౌరీదేవికి, లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అస్మిన్ బింబే మహాగౌరీ దేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. అక్షతలు మీరు పసుపుతో చేసుకున్న గౌరమ్మ మీద వేయండి. గౌరీ దేవతామావాహయామి, స్థాపయామి, పూజయామి. అందరూ కూడా గణపతి మీద, నవగ్రహాల మీద, గౌరమ్మ మీద రెండు అక్షతలు వేయాలి. పుష్పంతో నీళ్లు చల్లాలి. చిటికెడు పసుపు కుంకుమ బుక్కాకులాలు చల్లండి. ధ్యాయామి, ఆవాహయామి, నవరత్న సింహాసనం సమర్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రార్థం అక్షతాన్ని సమర్పయామి, యజ్ఞోపవీతార్థం అక్షతాన్ని సమర్పయామి, శ్రీగంధాన్ని ధారయామి, అలంకారార్థం అక్షతాన్ని సమర్పయామి. అక్షతై పూజ, అక్షతై పూజ, పుష్పై పూజయామి. అందరూ కూడా గణపతయే నమః అనుకుంటూ అక్షతలు చల్లని దేవుడి మీద. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, సూర్యగ్రహాయ నమః, చంద్రగ్రహాయ నమః, అంగారకగ్రహాయ నమః, బుధగ్రహాయ నమః, బృహస్పతిగ్రహాయ నమః, శుక్రగ్రహాయ నమః, శనీశ్వరగ్రహాయ నమః, రాహుగ్రహాయ నమః, కేతుగణాయ నమః, నవగ్రహ దేవతాభ్యో నమః, ఇంద్రా దిక్పాలక దేవతాభ్యో నమః, గౌర్యాది పంచలోకపాలక దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి, ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. నైవేద్యం. ఒక పండు మీద నీళ్లు చల్లి ఐదు సార్లు చేయి చూపించండి. గణేశ గౌరీ నమః, నవగ్రహ దేవతాభ్యో నమః. సదార్థం మధుర ఫలం నివేదయామి. మధుర ఫలం నివేదయామి. ప్రాణాత్మనే నమః, అపానాత్మనే నమః, వ్యానాత్మనే నమః, ఉదానాత్మనే నమః, సమానాత్మనే నమః. పీట మీద ఉన్న దీపాలు చేత్తో చూపించండి. గణపతికి నవగ్రహాలకు నీరాజనలా చూపించండి. సర్వాంతర ప్రతిష్ఠితం మధువర్గం గృహాణత్వం లక్ష్మీకాంత నమోస్తుతే. పంచామృత స్నానం సమర్పయామి. తర్వాత ఒక చుక్క నీళ్లు చల్లండి. మంగళం గరుడధ్వజ మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం వాసాయ యాదాద్రీశాయ మంగళం మంగళం సత్యదేవాయ రమాదేవి ప్రియాయ చ. శౌనకులకు ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత విధానం చెప్తూ ఉన్నాడు. ఒకానొక సందర్భంలో నారద మహాముని పద్నాలుగు లోకాలు సంచరిస్తూ మానవలోకమైన భూలోకానికి వేంచేశారు. భూలోకంలో ఉన్న మానవులంతా కూడా ఏ ఒక్కరూ ప్రశాంతంగా లేకుండా ఏదో రకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఈతి బాధలు పడుతూ ఉన్నారు. ఎలాగంటే డబ్బున్న వాళ్ళకి ఆరోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉంటే డబ్బు ఉండదు, ఈ రెండు ఉంటే మనశ్శాంతి ఉండదు. ఏదో రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మానవులు. ఆలోచించాడు, అదే ఎన్నో జన్మల కష్టం చేసుకుంటే మానవ జన్మ ఎత్త ఎత్తలేడు వీడు, ఈ మానవ జన్మ ఎత్తినా కూడా ఇలా ఇబ్బందులు పడుతున్నాడే, వీళ్లకు మోక్షం కలిగిద్దామనుకున్నవాడై ఆలోచించాడు. ఈ మానవులకు ఎటువంటి పుణ్య ఫలితాన్ని ఇస్తే ఈ కష్టాలు వీళ్ళకి తీరుతాయి అనుకున్నాడు. కానీ ఆ నారద మహాముని మనస్సులో ఎటువంటి ఆలోచన రాలేదట. అప్పుడు అనుకున్నాడు, నేను కష్టపడ్డం ఎందుకు, ఈ జగత్తును మొత్తం కాపాడేవాడు పరమాత్మ ఉన్నాడు కదా, ఆ స్వామిని అడుగుదామనుకున్నవాడై నేరుగా వైకుంఠానికి వెళ్ళాడు. ఆ వైకుంఠంలో స్వామి ఎట్లా ఉన్నాడంటే, తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదా పద్మ వనమాలా విభూషితం దృష్ట్వా తం దేవదేవేశం స్తోతుం సముపచక్రమే. ఆ వైకుంఠంలో స్వామి తెల్లని దేహం గలవాడై నాలుగు భుజములు, శంఖము, చక్రము, గదా, పద్మము ధరించి ఉన్నారు. లక్ష్మీదేవి స్వామి యొక్క పాదసేవ చేస్తూ ఉంది. చూశాడు నారద మహాముని, ఎంతో భక్తిగా స్తోత్రం చేద్దామనుకుంటున్నాడు. కానీ స్వామిని చూసిన ఆనందంలో ఏమీ స్తోత్రం చేయలేక స్వామి యొక్క పాదాలకు భక్తిగా నమస్కారం చేశాడు. చేయగానే స్వామి అడుగుతున్నాడు, నారదా కిమర్థమాగతోసి త్వం కింతే మనసి వర్తతే. నాయన, నువ్వెందుకు వచ్చావు, ఎక్కడి నుండి వస్తున్నావు, నీ మనసులో ఉన్న సంశయం ఏమిటి, సందేహం ఏమిటి అని అడిగాడు. అప్పుడు చెప్తున్నాడు నారద మహాముని, అయ్యా నేను భూలోకం నుండి వస్తున్నాను. అక్కడ మానవులు ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు. సంసారం అనే సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఈర్ష ద్వేషాలు ద్వేషాలతోని తెలిసి తెలియక చేసిన పాపకర్మల వల్ల కష్టాలు అనుభవిస్తూ ఉన్నారు.
కావున ఆ మానవులకు ఆ కష్టాలు పోయేందుకు ఏదైనా ఉపాయం చెప్పండి స్వామి అన్నాడు. అనగానే అప్పుడు స్వామి చెప్తున్నాడు, తప్పకుండా నాయన, ఎంతో కష్టపడి వచ్చి అడిగిన ప్రశ్న నీ స్వార్థం కోసం అడగలేదు కదా, లోక కళ్యాణార్థం అడిగావు, సంతోషంగా ఉంది, తప్పకుండా చెప్తాను. వ్రతమస్తి మహాపుణ్యం స్వర్గమర్త్యేషు దుర్లభం. స్వర్గాది మత్స్యలోకాల్లో లేనిది, భక్తుల కొంగు బంగారమై సకల కోర్కెలు తీర్చేది ఒక వ్రతం ఉంది, అదే సత్యవ్రతము. ఆ వ్రతానికి నేనే దేవతగా ఉంటాను కాబట్టి దాన్ని సత్యనారాయణ వ్రతం అని కూడా అంటారు. ఆ వ్రతాన్ని ఏ మానవులైతే చేసుకుంటారో వాళ్ళకి ఎటువంటి కష్టాలు రాకుండా ఎప్పుడూ కూడా నేను రక్షణ కవచంలాగా ఉండి కాపాడుతాను అని చెప్పాడు. చెప్పగానే మళ్ళీ అడుగుతున్నాడు స్వామి, అయ్యా వ్రతం అన్నారు కదా, ఆ వ్రతము చేసుకుంటే ఎటువంటి ఫలితం వస్తుంది? కిం ఫలం కిం విధానంచ కృతం కైనైవ తద్వ్రతం అన్నాడు. అంటే ముందుగానే ఫలితాన్ని అడిగాడు స్వామి. ఎందుకంటే మానవుల లక్షణం ఎట్లా ఉంటుందంటే మనకు లాభాపేక్ష లేకుండా మనం ఏ పని కూడా చేయం. ఒక పని చేస్తున్నామంటే ఎంతవరకు మనకు లాభం వస్తుంది ఆలోచిస్తాం దాంట్లో. కాబట్టి ముందుగా లాభాన్ని ఆలోచిస్తాం కాబట్టి ముందుగానే ఫలితం చెప్పండి స్వామి అన్నాడు. అప్పుడు స్వామి ఫలితాన్ని చెప్తున్నాడు. దుఃఖ శోకాదిశమనం ధనధాన్య వివర్ధనం సౌభాగ్య సంతతికరం సర్వత్ర విజయప్రదం అని చెప్పారు. అంటే ఈ వ్రతం చేసుకునే వాళ్లకు దుఃఖ శోకాలు పోతాయట. రెండూ ఒకటే కదా అనుకుంటాం మనం, కానీ కొంచెం తేడా ఉంటుంది. దుఃఖం అంటే మనకు వచ్చిన కష్టాన్ని కానీ ఇబ్బందిని కానీ దగ్గర వాళ్ళకో స్నేహితులకో తోడబుట్టిన వాళ్ళకో చెప్పుకొని అవసరమైతే వాళ్ళ సహాయాన్ని పొంది ఆ కష్టం తీర్చుకుంటాం. కానీ కొన్ని కష్టాలు ఉంటాయి, బయటికి చెప్పుకోలేము, మనసులోనే బాధపడుతూ ఉంటాం. దాన్ని మానసిక క్షోభ అంటారు, మనశ్శోకం అంటారు. ఈ రెండు కూడా పోతాయి స్వామిని కొలిస్తే. దుఃఖం పోతుంది, శోకం కూడా పోతుంది. ఇంకా ధనము, ధాన్యము, పాడి పంట, పశువులు అభివృద్ధి అవుతాయి. స్త్రీలు ఎప్పుడూ కూడా సౌభాగ్యంతో నిత్య సుమంగళిగా ఉంటారు అని చెప్పారు. అలాగే ఈ వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలి స్వామి అన్నాడు. వ్రతం చేసుకునే వాళ్ళు ఉదయాన్నే లేచి నిత్య కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఈ వ్రతాన్ని ఇంట్లో చేసుకోవచ్చు, దేవాలయంలో చేసుకోవచ్చు, నదీ ఒడ్డున కూడా చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఆ ఇల్లంతా కూడా గో ఆవు పేడతో శుభ్రంగా అలుక్కొని ముగ్గులు పెట్టుకొని ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా పీట అలంకరణ చేసుకోవాలి. పీట మీద నూతన వస్త్రాన్ని వేయాలి. శక్తి తగ్గట్టుగా బియ్యం పోసుకోవాలి. వాళ్ళ శక్తి తగ్గట్టుగా ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ కలశంలో సత్యనారాయణ స్వామిని ఆవాహన చేయాలి. ఆయన కంటే ముందుగా పీట మీద గణపతి, నవగ్రహాలు, గౌరీదేవి, లోకపాలకులు అందరినీ ఆవాహన చేసిన తర్వాత కలశంలో ఆ సత్యదేవుణ్ణి ఆవాహన చేసి మనం భక్తి లోపం లేకుండా, శక్తి లోపం లేకుండా స్వామికి అర్చన చేసుకోవాలి. ఎప్పుడు చేసుకోవాలి? మాఘేవా మాధవే మాసే కార్తికేవా శుభే దినే సంగ్రామారంభ వేళాయాం యథా క్లేశస్య సంభవః ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణేపి వా మాసే మాసే చ కర్తవ్యం వర్షే వర్షే తథా పునః అని చెప్పారు. ఈ వ్రతాన్ని మాఘమాసం, వైశాఖ మాసం, కార్తీక మాసం, ఏకాదశి, పౌర్ణమి నెలకొక సంక్రమణం వస్తూ ఉంటుంది, అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఎప్పుడు చేసుకోవచ్చు? సంగ్రామారంభ వేళాయాం యథా క్లేశస్య సంభవః. ఏదైనా మన మనసులో ఒక పెద్ద పని ప్రారంభం చేయాలనుకున్నప్పుడు కొంచెం మనసులో భయం వేస్తూ ఉంటుంది, ఎట్లా అవుతుందో ఏమో పని అని. అలా భయం వేసినప్పుడు కూడా స్వామి యొక్క వ్రతాన్ని ప్రారంభం చేసి ఆ పని ప్రారంభం చేస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తవుతుంది. ఇంకా యథా క్లేశస్య సంభవః, మనకేదైనా క్లేశం సంభవించినప్పుడు కూడా చేసుకోవచ్చు. క్లేశం అంటే కష్టం, దుఃఖం, బాధ, ఈ మూడిట్లో వచ్చినా స్వామి యొక్క వ్రతం చేసుకోవచ్చు. ఎట్లాగంటే ఇప్పుడే మీరు కార్తీక మాసం, మాఘమాసం ఉన్నారు, మరి కష్టమేమో వైశాఖ మాసం, జ్యేష్ఠ మాసంలో వచ్చింది, మా పరిస్థితి ఏమిటి అన్నాడు నారద మహాముని. మన కోసమే ఆయనకు కష్టాలు వస్తాయా, మన గురించే సందేహాలన్నీ ఆయనకు. అప్పుడు స్వామి చెప్పాడు, నాయనా నేను కలియుగంలో కాలస్వరూపునిగా సత్యదేవుడిగా ప్రత్యేకంగా అవతరించిందే మానవుల కష్టాలు తీర్చడానికి. ఒక్క క్షణం కూడా మానవుడు బాధపడడం నాకు ఇష్టం ఉండదు. కాబట్టి ఒక అవకాశం ఇస్తున్నాను వాళ్ళకు. ఏమని? ఎస్మిన్ కస్మిన్ దినే మర్త్యః శ్రద్ధ భక్తి సమన్వితః. మానవుడికి ఎప్పుడైతే భగవంతుడి యందు భక్తి కలుగుతుందో, అది ఏ రోజైనా కావచ్చు, అష్టమి, అమావాస్య, మంగళవారం ఏమీ లేదు, ఎప్పుడు భక్తి ఉంటే అప్పుడు స్వామి యొక్క వ్రతం చేసుకోవచ్చు. అందుకే గమనించండి, మిగతా వ్రతాలకు నియమాలు ఉన్నాయి కానీ సంవత్సరం మొత్తం కూడా ప్రతిరోజు చేసుకోదగిన ఏకైక వ్రతం ఒక్క సత్యనారాయణ స్వామి వ్రతమే. ఎందుకంటే స్వామి అట్లాంటి అవకాశం మనకిచ్చాడు. ఏ కష్టం వచ్చినా వాడు చేసుకోవాలి, నా భక్తుడు వ్రతం చేసుకుంటే వాడిని కాపాడుతాను. కాబట్టి ఎటువంటి నియమాలు లేకుండా భక్తి ఉంటే చాలయ్యా వ్రతాన్ని చేసుకోవచ్చు.
పూర్వము బాబు ఫోన్ కూర్చోవాలి కింద, ఫోన్ బాబు. పూర్వము తుంగధ్వజ అనే చక్రవర్తి చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ అడవికి వేటకు వెళ్ళాడు. అడవిలో చాలా జంతువులను వేటాడి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ పక్కనే పశువులను కాసే పిల్లలంతా కూడా స్వామి యొక్క వ్రతాన్ని చేసుకుంటూ ఉన్నారు. ఈయన చూశాడు కానీ వెళ్ళి నమస్కారం కూడా చేసుకోలేదు. అయినా ఆ పిల్లలు సంస్కారం గలవారై, దగ్గరలో ప్రభు ఉన్న విషయాన్ని గుర్తించిన వారై పూజంతా అయిపోయిన తర్వాత ఒక ఆకులో ప్రసాదం పెట్టేసి వెళ్ళిపోయాడు. ఈయన ప్రసాదం కూడా తీసుకోలేదు. ఎందుకంటే ధన అహంకారం అడ్డం వచ్చింది. నేను పూజ చేస్తే బంగారు పీటల మీద వేద మంత్రాలతో పంచభక్ష పరమాన్నాలతో స్వామి పూజ చేస్తానే, ఈ పశువులను కాసే పిల్లలకి ఏం తెలుసు అని ఒక ధన అహంకార భావం చేత ఆ ప్రసాదాన్ని తీసుకోకుండా వెళ్ళాడు. స్వామి ఆగ్రహించాడు, ఒక మాయ చేశాడు. ఈ మహారాజుకు వంద మంది కొడుకులు. మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. సత్యనారాయణ స్వామినే నమః. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. సత్యనారాయణ స్వామి భగవాన్ కి. స్వామికి హార్ట్ చూపించండి, కళ్ళకద్దుకోండి, హార్ట్ పళ్ళెం కింద పెట్టండి. చేతిలో అక్షతలు పట్టుకొని కుడి చేతి మీదుగా మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష లక్ష్మేశ్వర ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఎక్కడి వాళ్ళు అక్కడే కూర్చోండి. అక్షతలు దేవుడి మీద వేయండి. సత్వవాచ్ఛాదయామి, చామరాభ్యాం పూజామి, ముష్టిం దర్శయామి, గీతం సావయామి, సర్వోపచారాన్ పరికల్పయామి. అందరూ కూడా చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. అనయా పూజ భగవాన్ సర్వాత్మక సత్యనారాయణ స్వామి పాదారవిందార్పణమస్తు.
చూసారు కదండి సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా జరిగిందో. ఇదైతే యాదగిరిగుట్ట స్వామి టెంపుల్ పైన కొండ పైన ఈ దృశ్యాలన్నీ. ఇప్పటివరకైతే చూసినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.